కేవలం ఇంత స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు విశాఖపట్నంలో దాదాపుగా వంద మంది ఎమ్మెల్యేలు అయ్యారు. వన్ టౌన్, టూ టౌన్ అన్ని కలుపుకుని వంద మంది. వంద మందిలో ఇద్దరే ఇద్దరు ముస్లింలు ఎమ్మెల్యేలు. మరి అన్యాయం కదా ఇది? ఎవరు ఇది అన్యాయం అని చెప్పాలా? ముందు అన్యాయం అని గుర్తించాలి కదా. మనం గుర్తించట్లేదు కదా. ఎందుకు గుర్తించట్లా? భయపడుతున్నామా? ఏం జరగదులే అని వదిలేస్తున్నామా? మరి వదిలేస్తే మన గురించి పట్టించుకునేవాడు ఎవడు? మన గురించి మనమే పట్టించుకోవాలి. ఇందాక మా ప్రొఫెసర్ పాల్ గారు చెప్పినట్టు మన చరిత్ర మనమే రాసుకోవాలా, మన పోరాటం మనమే చేయాలి. ఇంకోళ్ళు మన గురించి ఎందుకు పోరాటం చేస్తారు? కావాలంటే నాలుగు డబ్బులు ఇచ్చి ఓట్లు గుంజుకుంటారు, అంతేగాని మన గురించి పోరాటం చేయరు. ఈ రోజున మనం ఆ దృష్టితో మనం ఆలోచించితేనే అష్ఫకుల్లా ఖాన్ గారు ఆ రోజున బలిదానం చేసిన దానికి మనం కూడా మన వర్గాల కోసం, B C, S C, S T, Muslim, Christian వర్గాల కోసం మనం పనిచేస్తేనే వాళ్ళ బలిదానానికి ఒక అర్థం ఉంటుంది. లేకపోతే ఎందుకండి వాళ్ళు ఎందుకు బలిదానం చేయాలా? బ్రిటిష్ వాళ్ళ నుంచి స్వాతంత్రం ఎందుకు తేవాలా? వాళ్ళ పాలనలోనే ఉండొచ్చుగా. మన ప్రభుత్వాన్ని ఎందుకు ఏర్పరచుకోవాలా? మన ప్రభుత్వాన్ని ఏర్పరచుకుని మనం ఈ పెద్ద కులాలకి ఎందుకు ప్రభుత్వాలను అప్పచెప్పాలా? అప్పుడు వీళ్ళకి బ్రిటిష్ వాళ్ళకి తేడా ఏంటండి నాకు చెప్పండి. బ్రిటిష్ వాడు వెళ్తే ఏంటి, మొఘళ్ళు వెళ్తే ఏంటి, హిందూ రాజులు వెళ్తే ఏంటి, వీళ్ళు వెళ్తే ఏంటి, ఏంటి డిఫరెన్స్ నాకు చెప్పండి. కేవలం ఇంత స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు విశాఖపట్నంలో దాదాపుగా వంద మంది ఎమ్మెల్యేలు అయ్యారు. వన్ టౌన్, టూ టౌన్ అన్ని కలుపుకుని వంద మంది. వంద మందిలో ఇద్దరే ఇద్దరు ముస్లింలు ఎమ్మెల్యేలు. మరి అన్యాయం కదా ఇది? ఎవరు ఇది అన్యాయం అని చెప్పాలా? ముందు అన్యాయం అని గుర్తించాలి కదా. మనం గుర్తించట్లేదు కదా. ఎందుకు గుర్తించట్లా? భయపడుతున్నామా? ఏం జరగదులే అని వదిలేస్తున్నామా? మరి వదిలేస్తే మన గురించి పట్టించుకునేవాడు ఎవడు? మన గురించి మనమే పట్టించుకోవాలి. ఇందాక మా ప్రొఫెసర్ పాల్ గారు చెప్పినట్టు మన చరిత్ర మనమే రాసుకోవాలా, మన పోరాటం మనమే చేయాలి. ఇంకోళ్ళు మన గురించి ఎందుకు పోరాటం చేస్తారు? కావాలంటే నాలుగు డబ్బులు ఇచ్చి ఓట్లు గుంజుకుంటారు, అంతేగాని మన గురించి పోరాటం చేయరు. ఈ రోజున మనం ఆ దృష్టితో మనం ఆలోచించితేనే అష్ఫకుల్లా ఖాన్ గారు ఆ రోజున బలిదానం చేసిన దానికి మనం కూడా మన వర్గాల కోసం, B C, S C, S T, Muslim, Christian వర్గాల కోసం మనం పనిచేస్తేనే వాళ్ళ బలిదానానికి ఒక అర్థం ఉంటుంది. లేకపోతే ఎందుకండి వాళ్ళు ఎందుకు బలిదానం చేయాలా? బ్రిటిష్ వాళ్ళ నుంచి స్వాతంత్రం ఎందుకు తేవాలా? వాళ్ళ పాలనలోనే ఉండొచ్చుగా. మన ప్రభుత్వాన్ని ఎందుకు ఏర్పరచుకోవాలా? మన ప్రభుత్వాన్ని ఏర్పరచుకుని మనం ఈ పెద్ద కులాలకి ఎందుకు ప్రభుత్వాలను అప్పచెప్పాలా? అప్పుడు వీళ్ళకి బ్రిటిష్ వాళ్ళకి తేడా ఏంటండి నాకు చెప్పండి. బ్రిటిష్ వాడు వెళ్తే ఏంటి, మొఘళ్ళు వెళ్తే ఏంటి, హిందూ రాజులు వెళ్తే ఏంటి, వీళ్ళు వెళ్తే ఏంటి, ఏంటి డిఫరెన్స్ నాకు చెప్పండి.